Hi friends, welcome to our channel TeluguMuchata. Senior నటి పుష్పలత గురించి తెలుగు ప్రేక్షకులకు పరిచయమే. ఇక పుష్పలత గారు 87 సంవత్సరాలు కాగా చెన్నైలో కన్నుమూశారు. టీ నగర్లోని తిరుమలపిల్లై రోడ్లో నివాసం ఉంటున్న ఆమె వృద్ధాప్యం కారణంగా మంగళవారం రాత్రి 9 గంటలకు కన్నుమూశారు. తమిళనాడు కోయంబత్తూరులోని మేటుపాలయానికి చెందిన ఈమె 9వ ఏటనే భరతనాట్యంలో శిక్షణ తీసుకున్నారు. నటుడు ఎస్ఏ నటరాజ్ దర్శకత్వం వహించిన నల్లతంగై అనే తమిళ చిత్రం ద్వారా నటిగా సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు పుష్పలత గారు. కొంగు నాటు తంగం అనే సినిమాతో హీరోయిన్ గా పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత హీరోయిన్ గా, నటిగా తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో 100కు పైగా చిత్రాల్లో నటించి మెప్పించారు. తమిళంలో అయితే శారద, పార్ మగలే పార్, నానం ఓరుపెన్ సంతానం, కర్పూరం, జీవనాంశం, దర్శనం, కళ్యాణ రామన్, సకల కళా వల్లభన్, సీమ్లా స్పెషల్ వంటి పలు విజయవంతమైన చిత్రాల్లో నటించారు. ఇక ఎంజీఆర్, శివాజీ గణేశన్, ఏఎం రాజా వంటి ప్రముఖ నటులతో కలిసి నటించారు. ఇక తెలుగులో సీనియర్ ఎన్టీఆర్ హీరోగా కోవెలమూడి భాస్కర్ రావు దర్శకత్వంలో రూపొందిన చెరపకురా చెడేవు అనే సినిమా ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమకి పరిచయమయ్యారు పుష్పలత గారు. ఇక ఆ తర్వాత మా ఊరిలో మహాశివుడు, ఆడబిడ్డ, వేటగాడు, ఘరానా దొంగ, ఆటగాడు, రక్తబంధం, శూలం, కొండవీటి సింహం, ఇద్దరు కొడుకులు, ప్రతిజ్ఞ, మోగవాని పగ, ఉక్కు మనిషి, రంగూన్ రౌడీ, విక్రమ్ వంటి చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. ఇక కన్నడలో కూడా జీవన జ్యోతి, ఉలవే బాదుడు వంటి మరికొన్ని సినిమాల్లో నటించి మెప్పించారు. కాగా తమిళంలో ఏవిఎం రాజన్ కు జంటగా నానుం పెన్ అనే చిత్రంలో నటించారామె. ఆ సమయంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ పెరగడంతో 1964లో పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ దంపతులకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వారిలో ఒకరు నటి మహాలక్ష్మి గారు. ఆమె తెలుగు, తమిళం చిత్రాల్లో నటించారు. ఇక ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు పుష్పలత గారి ఆత్మకు శాంతి చేకూరాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.